హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని కోరుకుంటూ ఇప్పుడు వెళ్ళిపోదాం దెయ్యాల ప్రపంచంలోకి. ఏదైనా ఇల్లు తీసుకోవాలి అంటే ఒకటికి 10 సార్లు ఆలోచించి తీసుకోవాలి. ఎందుకంటే ఆ ఇంట్లో ఎవరు ఉంటున్నారు, ఏమైంది, అవన్నీ మనకి తెలియదు కదా ఫ్రెండ్స్. ఇవన్నీ తెలుసుకొని ఆ ఇల్లు ఎలాంటిది, ఎవరు నివసిస్తున్నారో ఇవన్నీ తెలుసుకొని మనం ఆ ఇంట్లో రెంట్కి వెళ్తే బాగుంటుంది. నేను, మా వారు, మా పాప, మేము ముగ్గురము ఉండేవాళ్ళం. మా వారికి కొత్తగా జాబ్ వచ్చింది. ఆఫీస్ దగ్గరగా ఉంటుందని చెప్పేసి అని ఆ ఊరు చివారిలో ఉన్న ఒక ఇంటికి తక్కువ రెంటులో కిరాయికి వెళ్ళాం. మేము మంచిగానే ఉన్నాం. వెళ్ళిన తర్వాత అంతా మా వారు వెళ్ళిపోయారు టిఫిన్ ఇట్లా చేసేసి. మా పాప స్కూల్కి వెళ్ళిపోయింది. నేను ఒక్కదాన్నే ఇంట్లోనే ఉన్నాను. కానీ నేను ఒక్కదాన్నే ఇంట్లో ఉంటే నాతోటి ఎవరో ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. నేను సామాన్లు సదురుతూ అన్నీ చాలా చకచకా ఆ రోజంతా సామాన్లన్నీ సదిరేసుకున్నాను. చదురుకొని ఆ రోజు సాయంత్రం మా పాప స్కూల్ నుంచి వచ్చింది. మా వారు అలానే ఆఫీస్ నుంచి కూడా వచ్చారు. వచ్చిన తర్వాత ఆ రోజు భోంచేసి పనుకున్నాము. నా వెంట ఎవరో తిరుగుతున్నట్టు నాకు అనుమానం ఉంది. కానీ నాకు ఏమీ అనిపించలేదు. కొత్త ఇల్లు కదా, అలానే ఉంటుంది అని అనుకున్నాను. మరుసటి రోజు అలానే లేచి మా వారు బాక్స్ పెట్టించేసాను, మా పాపకి బాక్స్ కట్టించేసాను, పని చేసుకున్నాను. మధ్యాహ్నం వరకు నేను అన్ని పనులు పూర్తి చేసుకొని స్నానానికి వెళ్ళాను. బాత్రూంకి వెళ్ళాను. బాత్రూమ్ సరిగ్గా రూమ్లోకి వెళ్ళేసరికి ఉన్నట్టుండేసరికి పవర్ ఆఫ్ అయిపోయింది. పవర్ ఇలా ఆఫ్ అయ్యిందని చెప్పేసి అని కొంచెం టెన్షన్ అయింది. ఎందుకంటే అది కొత్త ప్రదేశం, నేను ఒక్కదాన్నే ఉన్నాను. మా వారు ఆఫీస్కి వెళ్ళారు, ఎవరూ లేరు. కానీ అది పట్టపగలే, కానీ ఊరు చివారులు చుట్టూ చుట్టూ పొదలు అవన్నీ కమ్ముకోవడంతో ఆ చెట్ల వల్ల అది ఒక రాత్రిలాగా చీకటి అలుముకున్నది ఆ బాత్రూంలో. నాకంతా చాలా భయం వేస్తుంది. ఇక అప్పుడే ఇంట్లోకి ఎవరో వచ్చినట్టుగా అడుగుల శబ్దం పడుతూ ఉన్నాయి. అది ఎవరో అనని నేను ఆలోచిస్తూ ఉన్నాను. వచ్చింది మా వారే కావచ్చు అననని అనుకున్నాను నేను. ఏమండి, గ్యాస్ పక్కనే క్యాండిల్ ఉంది, కొంచెం వెలిగించి తీసుకురాగలరా, నాకు ఇక్కడ బాత్రూంలో చాలా చీకటిగా ఉంది అని చెప్పాను. కానీ నాకు ఆ అడుగులు సరే అన్నట్టుగా కిచెన్లోకి వెళ్ళిపోయి ఆ క్యాండిల్ వెలిగించుకొని తీసుకొని వస్తున్నాయి అని చెప్పేసి అని అనుకుంటున్నాను. అది నిజంగా మా వారే అనుకొని నేను అలానే అనుకున్నాను. ఏవండి, నేను టవల్ తీసుకొచ్చుకోవడం నేను మర్చిపోయాను, మీరు కొంచెం నాకు టవల్ తెచ్చివ్వగలరా అని చెప్పి అడిగాను నేను. కాస్త టవల్ తెచ్చిస్తావా అని అడిగేసరికి కొన్ని నిమిషాలలోనే ఆ టవల్ని డోర్ మీద వేశారు. కానీ కొన్ని క్షణాల తర్వాత అక్కడే అడుగుల శబ్దం వినిపిస్తూ ఉంది నాకు. ఈ లోపల టవల్ స్నానం పూర్తి చేసుకొని ఆ టవల్ని తలకు చుట్టుకొని బాత్రూంలో నుంచి బయటికి రావాలని చూస్తున్నాను. ఆ మరొక క్షణం బాత్రూమ్ డోరు ఎవరో గొల్లెం పెట్టేసినట్టు గొల్లెం పెట్టేశారు. అది నేను గమనించుకొని, ఏవండి ఎందుకండి మీరు గొల్లెం పెడుతున్నారు, కొంచెం గొల్లెం తీయండి అని చెప్పి అడుగుతూ ఉన్నాను. ఆ బయట గడిప ఎంత ఇట్లా దొబ్బుతూ ఉన్నా కూడా కొంచెం ఎవరూ డోర్ తీస్తలేరు. డోర్ తీయండి కొంచెం, నాకు చాలా భయంగా ఉంది, ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పి నేను పిలుస్తూనే ఉన్నాను. కానీ ఎంతసేపటికి డోర్ తీయకుండా వెళ్ళిపోతూ ముందు అడుగులు శబ్దం వస్తూ ఉంది. అయినా నా మాటలు పట్టించుకోకుండా అటు వెళ్ళిపోయినట్టు నాకు అడుగులు శబ్దం వినిపిస్తూ ఉంది. కానీ అటు వెళ్ళిన తర్వాత ఇంట్లో ఉన్న వస్తువులన్నీ చిందర వందరగా అన్నీ ఒక వాటించి అవే వస్తువులు పైనుంచి కింద పడిపోతూ ఉన్నాయి. ఇంత విపరీతమైన శబ్దం, ఎందుకండి ఇలా చేస్తున్నారు మీరు, నాకు భయంగా ఉంది, వెంటనే వచ్చి డోర్ తీయండి మీరు అని గట్టిగా డోర్ కొడుతూ అరుస్తూ ఉన్నాను. కానీ ఎటువంటి సమాధానం లేదు. ఈ లోపల అన్ని డోర్స్ అన్ని విండోస్ వాటించు అవే పడిపోతున్నట్టుగా క్లోజ్ అవుతున్నట్టుగా అన్ని సౌండ్లు వస్తున్నాయి. ఎంత డోర్ కొడుతూ డోర్ తీయండి డోర్ తీయండి అని చెప్పేసి అని ఎంత మొత్తుకున్నా కూడా ఎవరు రాలేదు. ఇంట్లో పవర్ లేదు. భయంకరమైన వాతావరణం తయారైంది ఇంట్లో.
ఆ మరొక్క క్షణము ఇంట్లో గల్ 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 అని గజ్జెల సౌండ్ వస్తూ ఉంది. ఆ గజ్జెల సప్పుడు వచ్చిన తర్వాత ఇంట్లో ఎవరో ఒక అమ్మాయి తిరుగుతుంది అని చెప్పి నాకు అర్థమైంది. ఇంట్లో ఉన్నది ఎవరు, ఎవరు నువ్వు అని చెప్పి అడుగుతూ నేను భయపడకుండానే అడుగుతూ ఉన్నాను. నాకు చాలా అంటే చాలా భయం అవుతుంది. అప్పటి వరకు నేను ఎన్నడూ భయపడంది ఆ క్షణం నేను ఎంతో భయపడ్డాను. ఏం చేయాలో అర్థం కాక గట్టిగా ఏడుస్తూ ఉన్నాను. ఆ ఏడుపు విన్న తర్వాత హాల్లో ఉన్న ఆ గజ్జల సౌండు ఆ బాత్రూమ్ వరకు వచ్చేసింది. బాత్రూమ్ వరకు వచ్చి ఆ క్షణమే బాత్రూమ్ డోరు దానించి అదే ఓపెన్ అయ్యింది. ఓపెన్ అయిన తర్వాత నేను ఆ బాత్రూమ్ నుంచి పరిగెత్తుకొని బయటికి వచ్చాను. అప్పటికే సాయంత్రం వేళ అయ్యింది కాబట్టి బాగా చీకటి అలుముకుంది. ఆ చీకట్లోనే తడుముకుంటూ నేను ఆ మెయిన్ డోర్ అన్నది నేను ఓపెన్ చేయాలి అని నేను అనుకున్నాను. అంతే, ఆ మరుక్షణమే నా కాళ్ళని ఎవరో గట్టిగా పట్టుకొని గట్టిగా లాగి గోడకేసి కొట్టారు. కొట్టేసరికి నేను బలంగా వెళ్ళి గోడను గుద్దుకున్న కారణం వల్ల నేను లేవలేకపోతున్నాను. ఆ స్పృహ తప్పి పడిపోయాను. ఆ మరుక్షణమే కొన్ని క్షణాలలోనే మా వారు ఆఫీస్ నుంచి వచ్చారు. వచ్చి డోర్ కొడుతూ ఉన్నారు, డోర్ తీయమనని. ఆ మాటలన్నీ వినిపిస్తున్నాయి కానీ నేను చెప్పలేకపోతున్నా. ఆ ఆకారం అన్నది నా మీద కూర్చొని నా గొంతు నులుముతూ ఉంది, నన్ను చంపేయాలి అనని. మా వారు ఎంత డోర్ కొట్టినా కూడా డోర్ తీయకపోయేసరికి చాలా భయం పట్టుకుంది. ఏం చెయ్యాలో ఏమో అర్థమవుతలేదు, ఎందుకు డోర్ తీయడం లేదు అని చెప్పేసానని. ఏమైందో ఏమో నా భార్యకి నాకేం అర్థమవుతలేదు అని చెప్పేసి అని డోర్ పగల కొట్టాలనని ప్రయత్నిస్తూ ఉన్నాడు. కానీ ఈ మాట మా పాప కూడా అప్పుడే స్కూల్ నుంచి వచ్చింది. ఏమైంది నాన్న, ఎందుకు అమ్మ డోర్ తీయడం లేదు అని చెప్పేసానని. ఏమో నాన్న, నాకు చాలా భయం అవుతుంది, ఏమైందమ్మా నాకు అర్థమవుతలేదు, ఎందుకు తీస్తలేదు. ఆ పక్కకే ఉన్న చిన్న విండోలోకి వెళ్ళి చూశాడు మా వారు. చూసిన తర్వాత మొత్తం చీకటి ఉంది. నేను అన్నది బాగా ఏడుస్తూ ఉన్నా. ఏమైంది నాన్న, ఎందుకు అలా ఏడుస్తున్నారు, ఎవరు ఏడుస్తున్నారంటే మీ అమ్మనే ఏడుస్తుందమ్మా, ఏం అర్థమైతలేదు, డోర్ ఎంత కొట్టినా కూడా డోర్ అయితే ఓపెన్ అయితలేదు. సరే నా భార్యకి ఏదో జరిగింది అని చెప్పేసి అని అర్థమయ్యింది. బాగా కంగారు పడుతూ మొత్తుకుంటూ ఉంటే ఆ ఈదిలో ఉన్న వాళ్ళందరూ వచ్చారు. నేను మూలుగుతున్న శబ్దం వస్తూ ఉంది. ఇంకా ఆలోచిస్తే ఏం లేదు అని చెప్పేసి అని అందరూ కలిసి ఆ మెయిన్ డోర్ పగలగొట్టారు. అప్పటి వరకు ఆ ఇంట్లో నుంచి అంత మాడు వాసన వస్తుంది. ఎందుకు ఇలా మాడు వాసన వస్తుందా అని చెప్పేసి అని పరిశాన్ అవుతున్నాం. ఎందుకంటే ఆ వీధిలో అంతా కరెంటు అన్ని లైట్లు వెలిగే ఉన్నాయి, ఒక్క మా ఇంట్లోనే లైట్ లేదు. ఆ డోర్ పగల కట్టుకొని లోపలికి వచ్చిన తర్వాత చూస్తే వైరంతా కాలిపోయి మాడిపోయి ఉంది. నన్ను చూశారు మా వారు, మా పాప నన్ను చూశారు. చూసిన తర్వాత ఆ మూలుగు నేను కింద పడి మూలుగుతూ ఉన్నాను. టకటకా వచ్చి నన్ను లేపారు. నన్ను లేపితే నేను మా వారిని చూడగలుగుతున్నా కానీ నేనేమీ మాట్లాడలేకపోతున్నాను. నా పరిస్థితి అన్నది ఊపిరాడక ఆయాసపడుతూ ఉన్నాను. అప్పుడే టకటకా వెళ్ళి రూమ్లో క్యాండిల్స్ అన్నీ వెలిగించి అన్ని రూమ్లలో చెక్ చేశారు. చెక్ చేసిన తర్వాత ఏం జరిగిందో ఏమో ఎవరికి ఏమీ అర్థం కాలేదు. ఇలా కాదు అని చెప్పేసని కాళ్ళు చేతులని గట్టిగా రఫ్ చేస్తూ వేడి పుట్టించారు. ఏమైందో ఏమో అని చెప్పేసని చాలా భయం అవుతూ ఉంది మా అమ్మ పరిస్థితి చూసేసరికి మా నాన్నగారికి. మా నాన్న ఇంకా చుట్టుపక్క వాళ్ళు అంతా కాళ్ళు చేతులు రఫ్ చేసిన తర్వాత స్పృహలోకి తెప్పియాలని చెప్పేసి అని చాలా ప్రయత్నించంగా నా చేతు కాళ్ళని బాగా రుద్దంగా అప్పటి వరకు స్పృహలో లేని నేను మా అమ్మ కూడా స్పృహలోకి వచ్చేసింది. అమ్మయ్య నన్ను ఏమైంది, ఎందుకు ఇలా నువ్వు లక్ష్మి ఎందుకు డోర్ తీస్తలేవు అని అంటే, ఏమండి ఇలా నేను బాత్రూంలో వెళ్ళిన కాడికెళ్ళి నాకు జరిగింది అంతా నేను చెప్పాను. కానీ ఆ ఇంట్లో అంతకు ముందే ఒక ఆమె ఆ ఇంట్లోనే ఉరి వేసుకొని చనిపోయింది, ఆత్మహత్య చేసుకుంది. ఈ విషయం నాకు చుట్టుపక్కల వాళ్ళు చెప్పారు, అందులో ఆత్మ ఉంది అని. కానీ ఆ విషయము నేను ఎప్పుడు భయపడలేదు కాబట్టి నేను ఆ విషయం పెద్దగా పట్టించుకోలేదు. ఎవరెవరో ఉంటారు, ఎలానో చనిపోతూ ఉంటారు, ఎప్పుడైనా ఎవరో ఒకరు చనిపోవాల్సిందే కదా అని చెప్పినా కూడా వినలేదు. కానీ మేము అదే ఇంట్లోకి వెళ్ళాము. మళ్ళీ మేము ఇలా కాదు అని చెప్పి ఆ ఇంటి గురించి ఎంక్వైరీ చేస్తే ఆ ఇంట్లో నిజంగానే ఆత్మ ఉంది అని తెలిసింది. మేము ఒక గురువు దగ్గరికి వెళ్ళాము. వెళితే అక్కడ ఆ గురువు గారు కూడా అదే విషయం చెప్పారు. అక్కడ ఆత్మ ఉంది, ఆ ఆత్మ నిన్ను ఆవహించాలని చూస్తుంది, ఆమె కోరికలన్నీ తీర్చుకోవాలని చూస్తుంది. ఇంకా కానీ మీరు అదే ఇంట్లో ఉంటే ఎప్పటికైనా సరే ఆ ప్రేతాత్మ చేతుల్లో మీరు మరణించాల్సిందే. వెంటనే మీరు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయండి అని చెప్పారు. అప్పుడే వెంటనే మా నాన్నగారు వేరే ఇంటికి వెంటనే షిఫ్ట్ అయిపోయాము. అంతటితో ఇంకొకసారి ఆ వీధిలోకి అక్కడ వరకు రాకూడదు అని డిసైడ్ చేసుకున్నాము. అప్పటి వరకు నాకు భయం అంటే ఏంటో తెలియదు. అలాంటిది ఆ రోజును జరిగిన సంఘటన ఊహించుకుంటే నా వెన్నులో వణుకు పుట్టింది. దాని భయంకరమైన రూపం చూస్తే నాకు అప్పటి వరకు నా జీవితంలో భయపడలేదు. నేను ఆ రోజు నేను చనిపోతాను అని అనుకున్నాను. ఒక్క క్షణం మా వారు ఆ డోర్ పగలగొట్టి లోపలికి రాకపోతే చనిపోయేదాన్ని. అందుకే ఫ్రెండ్స్, ఎప్పుడైనా కానీ మనము ఇల్లు చూసి కిరాయికి రావాలి అని అనుకుంటే ఖచ్చితంగా ఆ ఇంటి గురించి తెలుసుకొనే రావాలి. ఓకేనా ఫ్రెండ్స్? రాత్రి ఉన్నట్టే పగలు ఉంటుంది. దేవుడు ఉంటే దయ్యం కూడా ఉంటుంది. ఎందుకంటే దైవనామ స్మరణ చేసుకుంటూ ఉండాలి. దైవం ఉంటే మనము ఒకానొక ఆపద కాలంలో ఖచ్చితంగా ఆ దేవుడు మనల్ని ఖచ్చితంగా కాపాడుతాడు. ఇది మన నమ్మకం. మన తాతల ముత్తాతల కానీ పురాతన రోజుల్లో నుంచి కూడా వచ్చే ఇది శాస్త్రం. ఈ ఇన్ని కష్టాలు ఎంత ఉన్నా కూడా నేను మొక్కుకుని ఆ దేవుడు వల్లనే నేను బతికి బయటపడ్డాను అని చెప్పారు లక్ష్మి గారు. ఎందుకంటే వాళ్ళ పేరు చెప్పొద్దు అని చెప్పారు, అందుకే వాళ్ళ పేర్లు చెప్పలేదు. ఇది గుప్తం. ఓకేనా friends? Thank you. Like, share, subscribe.